ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి శరీర ఆవాహన మంత్రం. ఈ మంత్రాన్ని చే నాకు మొన్న వీడియోలో కామెంట్ పెట్టారు బాబు, ఈ వీడియో చేయమని. తర్వాత నాకు కొంతమంది ఫోన్స్ కాల్ ఫోన్ కాల్స్ కూడా చేసి అడిగారు, రేణుకా ఎల్లమ్మ తల్లి గురించి నేను అద్భుతమైన వీడియో చేశాను బాబు, అది పా పాత వీడియోలో ఉంటుంది. అయితే ఈ వీడియోలో గొప్పతనం ఏంటంటే శరీర ఆవాహన ఎలా చేయాలి అమ్మవారిని, దానికి తగ్గ మంత్రం అని ఇప్పుడు ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను బాబు. అసలు శరీరం అప్పుడు రేణుకా ఎల్లమ్మ తల్లి శరీరంలోనికి ఆవాహన నిజంగా అమ్మవారి ఒంటి మీదకి వస్తారు. ఈ శివశక్తులు నిజంగానే చెప్పేవన్నీ నిజాల అని చాలామందికి కొన్ని సందేహాలు ఉంటాయి. అయితే అమ్మవారు శరీరం మీదకి వచ్చే అంత ఇది లేదు బాబు. మానవ శరీరం మలమూత్రాదులు విసర్జించే శరీరం మీదకి అమ్మవారు వచ్చి కూర్చోవడం అంటూ జరగదు. కాకపోతే అమ్మవారి యొక్క శక్తి తరంగాలు ఎవరైతే నిత్యం అమ్మవారికి చక్కగా అమ్మవారి సేవలో ఉంటారో, అమ్మవారి మంత్రాన్ని చేసుకుంటారో, అది కాక గత జన్మ బంధాలు ఉంటాయి అమ్మవారికి, స్త్రీ పురుషులు కానీ వాళ్ళకి కొంతమందికే ఈ అమ్మవారి యొక్క శక్తి తరంగాలు వాళ్ళ మీద ప్రసరించి అప్పుడు వాళ్ళు అమ్మవారి శక్తి యొక్క ఆ శక్తి వాళ్ళలోకి ఆవాహన అయ్యి అప్పుడు వాళ్ళు చెప్తారు. దేంటే శకునం చెప్తారు అని అవి అంటారు బాబు. ఇది ఎక్కువ శివశక్తులు శివశక్తులు చేస్తాయి. శివశక్తులు అంటే ఏంటంటే వాళ్ళు స్వయాన శివుని యొక్క గణాలు బాబు, అమ్మవారి యొక్క గణాలు వాళ్ళు. అందుకని వాళ్ళకు ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. వాళ్ళలోకి అమ్మవారి యొక్క శక్తి తరంగాలు అనమాట. అమ్మవారు ఒంటి మీద రావడం కాదు, అమ్మవారి యొక్క శక్తి అంటే ఆర, అమ్మవారి యొక్క ఆర కొంచెం వాళ్ళలోకి ప్రసరించి అప్పుడు వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు చెప్పేది అక్షరాల నిజాలే అండి, మరి అమ్మవారి స్వయంగా చెప్తారనమాట. అయితే మనం నేను ఒక వీడియో పెట్టారు, నాకు మా వాళ్ళు చూపించారు ఒక యూట్యూబ్ ఛానల్లో. కొన్ని కొంతమంది కొంతమంది ఒక అమ్మాయిని అమ్మవారిని రప్పించమని చూపించమంటున్నారు. అది చాలా తప్పు. అది అమ్మవారు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడికి పడితే అక్కడ వచ్చేద్దా బాబు, అమ్మవారు రాదు కదా, తప్పు కదా అలా చూపించమన్నాం.
అమ్మవారు అమ్మవారి యొక్క గద్దె దగ్గర కూర్చొని అమ్మవారిని చక్కగా అమ్మవారి మంత్రాన్ని మంత్రంతో అమ్మవారిని పిలిచినప్పుడు దూపదైవ దీపదీప నైవేద్యాలన్నీ పెట్టినప్పుడు అమ్మవారికి అప్పుడు అమ్మవారి యొక్క శక్తి తరంగాలు వాళ్ళలో ప్రసరించి అప్పుడు అమ్మవారు వాళ్ళ శరీరం మీద ఆవాహన అవుతారు. అంతేగాని యూట్యూబ్ ఇప్పుడు స్టూడియోలో కెమెరాల ముందరకు అమ్మవారిని రమ్మంటే అమ్మవారి శక్తిని పరీక్షించమన్నంత చాలా తప్పు అది. అది నేను చూశాను బాబు, అది అయితే తప్పు అది. అయితే శివశక్తులు శరీరం మీదకి అమ్మవారు ఆవాహన అయ్యేదనేది అది కరెక్టే బాబు. అది చాలా అసలు అమ్మవారి శక్తి వాళ్ళలోనికి ప్రసరించిద్ది అనమాట. ఈ అమ్మవారి శక్తిని శరీర ఆవాహనలోని కొంతమందికి ఏమైందంటే వాళ్ళకున్న కొన్న కొన్నాళ్ళ పాటు బాగానే శరీరంలో శక్తి ఆవాహన అయ్యి కొన్నాళ్ళ పాటు ఆగిపోద్ది. ఎందుకని తర్వాత వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరు కట్లేశారు మాకు, అమ్మవారు వస్తా వస్తా ఆగిపోయారు అనుకుంటారు. అంటే దీనికి కట్లు వేసిన కట్లు వేసే సందర్భాలు ఉన్నాయి. కొంతమంది భక్షిణి విద్యలు ఉంటాయి, ఒక శక్తిని ఆవాహన చేసుకుని భక్షించేస్తారనమాట. ఆ ఆ వీడియో కూడా నేను త్వరలో చేస్తాను బాబు. ఆ విద్యలు ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే అమ్మవారు వచ్చిన అహంకారం అనమాట. అమ్మవారు వచ్చి వీళ్ళు అన్నీ చెప్పేసరికి నాలుగు రూపాయలు కనబడేసరికి అహంకార పూర్వకంతో అహంకారంతో అమ్మవారు నిర్లక్ష్యం చేసి ఇక అప్పుడు అమ్మవారు వీళ్ళ ఒంటి మీదకి రాదనమాట. ఆ యొక్క శక్తి వీళ్ళకి వీళ్ళకి మ్యాచ్ అవ్వదనమాట, వీళ్ళ శరీరానికి మ్యాచ్ అవ్వదు. ఒక శక్తి మ్యాచ్ అవ్వాలంటే ఒక అది చెప్పేది. ఇప్పుడు వాళ్ళు అమ్మవారికి వీళ్ళకి గత జన్మ బంధాలైనా ఉండాలి, శివగణాలు. శివశక్తులు అంటే ఈ జన్మలో కాదు, వాళ్ళు అమ్మవారి యొక్క స్వయాన శక్తి గణాలు వాళ్ళు. వాళ్ళు వాళ్ళకి ఆ శరీరంలోకి ఆ శక్తి ఆవాహన అయ్యింది అనమాట. ఆ యొక్క అమ్మవారి ఆరా ఆవాహన అయ్యి వాళ్ళు ఏదైనా చెప్పగలుగుతారు. అది వీళ్ళు బాబు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ డబ్బు గర్వంతో చేసినప్పుడు వాళ్ళకి అమ్మవారు పలకరు అనమాట, వాళ్ళకి రారు. ఆ తర్వాత వీళ్ళే కట్లు పడినాయి అవి అని అనుకుంటారు. కొంతమంది కట్లు పడ్డం అంటే కొంతమంది కుళ్ళు కపటాలు ఉంటాయి. ఇప్పుడు ఈ వీళ్ళు ఈ వీళ్ళు వీళ్ళల్లో వీళ్ళకి కొన్ని ద్వేషాలు ఉంటాయి, వాళ్ళు కట్లేసిన కూడా సందర్భాలు కూడా ఉంటాయి. అయితే ఈ శరీర అమ్మవారి యొక్క ఆ శరీర ఆవాహన, రేణుకా తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి శరీర ఆవాహన అంటే ఈ మంత్రంతో ఎవరైతే చక్కగా చేస్తారో వాళ్ళకి తప్పకుండా ఆ యొక్క అమ్మవారి ఆరా అనేది వాళ్ళ శరీరంలోకి ప్రసరించిద్దమ్మా. ఈ మంత్రాన్ని చక్కగా చాలా నియమనిష్టలతో చేసుకోవాలి, సాత్వికంగా చేయాలి బాబు. మాంసాహారం తినకూడదు. మాంసాహారం తినకుండా నలభై ఒక్క రోజుల పాటు ఈ మంత్రాన్ని నియమనిష్టలతో ఏకభుక్తం చేయాలి. ఒక పూటే భోజనం చేయాలి. పొద్దున పూట చక్కగా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. రాత్రిపూట కూడా తీసుకోవాలి. అంటే మిత ఆహారం, ఇడ్లీలో ఏవో తినాలి. ఏకభుక్తం చేయాలి. అమ్మవారి మంత్రాన్ని నలుపు పూసల జపమాలతో చేసుకోవాలి.
లేదా ఎరుపు ఎరుపు జపమాల అయినా పర్వాలేదు. ఈ రెండింటితో చేసుకోవాలి. అమ్మవారి ఈ మంత్రాన్ని చక్కగా ఎవరైతే చేస్తారో అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని వాళ్ళకి అమ్మవారి యొక్క శక్తి శరీరంలోనికి ఆవాహన అయ్యిద్ది అనమాట. అమ్మవారి యొక్క శక్తి శరీరంలో ఆవాహన అయ్యేటప్పుడు ఏమైందంటే రోమాలు చక్కగా నుంచుంటాయి. తర్వాత వాళ్ళకి ఆవిలింతలు బాగా వస్తాయన్నమాట. ఇవన్నీ సూచనలు. తర్వాత కళ్ళమ్మట నీళ్ళు బాగా వస్తాయి, శరీరం బరువు పెరిగిపోద్ది. ఇవి అమ్మవారు వచ్చే ఆ శరీరంలోకి ఆ యొక్క శక్తి ఆర ఆవాహన అయ్యేటప్పుడు ఈ సూచనలన్నీ కనబడతాయి. ఈ మంత్రాన్ని ఇప్పుడు చక్కగా స్క్రీన్ మీద వచ్చింది బాబు. ఎవరైనా చేసుకోదలుచుకున్న వాళ్ళు ఉంటే ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోండి. అనుభవం ఉన్నవాళ్ళు, అనుభవం లేని వాళ్ళు వచ్చి గురువు గురుముఖత ఈ మంత్రం తీసుకొని చేసుకోవచ్చు. గురుముఖత తీసుకుంటే ఎందుకని చెప్తామంటే ప్రతి మంత్రానికి తంత్రం. తంత్రం అంటే ఏంటంటే ఆ మంత్రాన్ని స్పీడ్గా ఆ యొక్క మంత్రదేవత తొందరగా ఫలితం రావాలంటే ప్రతి తంత్రం ఉంటుంది. తంత్రం అంటే ఏముంది, ఇప్పుడు పలానా దేవత పలానా దేవతకి పలానా జపమాల వాడాలి, అదొక తంత్రం. లేదా ఆ దేవత ఆ దేవతకి ఇష్టమైన పదార్థాలు ఇష్టంగా కొన్ని కొన్ని చెప్పడాన్ని తంత్రం అంటారు, తంత్రాలు. అది ఒక గురువుల పర్యవేక్షణలో చేసినప్పుడు చెప్తారనమాట. పలానా పలానా జరిగింది గురువు గారు ఈరోజు రాత్రికి అన్నప్పుడు, ఆహా అలాగా సరే అయితే గబుక్కున ఒక నిమ్మకాయ బలువు బాబు, లేకపోతే పలానా గుమ్మడికాయ అయితే చేయి తంత్రం నీకు ఇంకా తొందరగా అయితే అంటే తొందరగా స్పీడ్గా అవుతాయి. అందుకని గురుముఖత మంత్రం తీసుకున్నప్పుడు గురువులు అన్నీ చెప్తూ ఉంటారు కాబట్టి ఆ సాధన అనేది ఇంకా స్పీడ్గా ముందుకెళ్ళింది. ఇది బాబు అమ్మవారి శరీర ఆవాహన అంటే మీకు ఇది ఇలా జరిగింది బాబు. శివశక్తులు ఎవరైనా సరే కొన్ని కొంతమందికి అమ్మవారు ఆగిపోతారు వచ్చి, వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చేసుకుంటే మళ్ళీ మీ పూర్వంలాగా చక్కగా మళ్ళీ ఆ యొక్క అమ్మవారి శరీరంలోకి ఆవాహన అవుతారు అన్నమాట. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో. ఇదిగోండి బాబు, ఈ మంత్రాన్ని చక్కగా చూసి మీరు చూసుకో చేసుకోండి. ఓం హ్రీం శ్రీం హ్రీం క్రోం ఐం మహాదేవి రేణుకా పరమేశ్వరి మమ శరీరం మే ఆవేశయ ఆవేశయ హ్రూం ఫట్ స్వాహ.